Hi friends, welcome back to my channel. మీకు ముందే చెప్పాను కదా, అంటే ఈ మొన్న దివాళీ వీడియో కంటే ముందు వీడియో ఫంక్షన్ వీడియో పెడతాను అనేసి. అస్సలు అనుకోలేదండి ఎంగేజ్మెంట్ ఇలా జరుగుతుందని. సో సడన్గా ఉండే ఎంగేజ్మెంట్, సో అట్లా అనేసి ఇంకా షాపింగ్ అంతా అయిపోయింది. చూసారు కదా, షాపింగ్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే పక్కన ఉంటుంది ఒక అమ్మాయి, మెహందీ ఎంత బాగా వేస్తుంది అంటే అసలు చాలా బాగా వేస్తుంది, నచ్చుతుంది. ఇక్కడ వచ్చేసి కఫీఫ్ డిజైన్ అంట. సో తనే <laughs> చేతులు చూసి బాగుంటుంది అక్క మీ చేతులకి అనేసి వేసింది. ఇది వచ్చేసి కరాచీ అంట మెహందీ, కొత్తగా వచ్చిందేమో. హాఫ్ అన్ అవర్లోనే చాలా రెడ్డిష్గా అయిపోయింది. సో ఎవరికైనా తెలియకుంటే ఈ మధ్య కరాచీ వచ్చిందంట, సో దాన్ని ట్రై చేయండి, చాలా తొందరగా పండిపోతుంది. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే, నేను అదే ఫంక్షన్ రోజు ఇంకా ముందు వెళ్ళలేదు. సో ఇంకా ఇంటికాంచి వెళ్ళ రెడీ అయ్యేలానికి నా దగ్గర కర్లింగ్ మిషన్ లేదు. సో అనుకున్నాను హెయిర్ కర్లింగ్ చేసుకుందాము, స్ట్రైట్నింగ్ చేసేసి హెయిర్ కర్లింగ్ చేద్దాము, ఎందుకంటే జుట్టు చాలా ఊడిపోయిందండి అసలు, చాలా అంటే చాలా. ఎంత హెయిర్ థిక్గా ఉండేదో వన్ టూ ఇయర్స్ బ్యాక్ చాలా థిక్గా ఉండే హెయిర్ అంతా. సో నేను చేసినా కూడా దానికి రివర్స్ అయిపోయి ఇంకెక్కువ ఊడిపోతుంది. జస్ట్ ట్రై చేస్తున్నా, అంటే కొన్ని కొన్ని వాడుతున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. అంటే ఇంతవరకు అయితే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళలేదు హెయిర్ గురించి, చూడాలి నేను ట్రై చేసేవన్నీ చేసిన తర్వాత వెళ్దాము డాక్టర్ దగ్గరికి అనేసి. కానీ ఈ టైంలో హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకోవడం కరెక్టా అంటే కాదు, కానీ ఇంకా ఏ హెయిర్ స్టైల్ వేసినా కూడా జుట్టు అంత సన్నగా ఉండి అసలు ఏది లుక్ బాగా కనిపించట్లేదు. ఏంటో ఈ మధ్య అసలు నా ఫేస్లో లుక్కే లేకుండా అయిపోయింది, అలా అయిపోయింది. నేను ఎంత హ్యాపీగా ఉందామన్నా కూడా ఫేస్లో డల్నెస్ అనేది అలా కనిపిస్తుంది. సో కొంచెం హెయిర్ స్టైల్ అన్నా డిఫరెంట్గా ట్రై చేద్దాము అనేసి ఆ అమ్మాయే, నాకు మెహందీ వేసిన అమ్మాయే, తనే అంది అక్క హెయిర్ స్ట్రైట్నింగ్ చేసి కర్లింగ్ చేసుకో చాలా బాగుంటుంది అంటే ఇంకా సరే అనేసి ఇంకా ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికే వెళ్ళాను, పక్కనే ఉంటుంది వాళ్ళ ఇల్లు. సో తనే హెయిర్ నీట్గా మంచిగా స్ట్రైట్నింగ్ బాగా చేసింది అమ్మాయి హెయిర్ స్టైలు. సో ఇక్కడ వచ్చేసి ఇలా అంటే మొత్తం ఇది శారీ వేరే శారీ కట్టుకుంటాను మళ్ళీ. ఇంకా తను స్ట్రైట్నింగ్ చేస్తుంటే వాళ్ళ అక్క ఏమో వీడియో తీసింది పాపం, అంటే వాళ్ళకి తెలుసు నేను యూట్యూబ్ చేస్తా అనేసి, అక్క వీడియో తీసుకో అనేసి, నాకు తీయనికి రాదు కదా అంటే ఇంకా నేనే తీస్తాను అనేసి తీసింది. బ్లౌజ్ ఎలా ఉంది చెప్పండి, నేనే కుట్టుకు కుట్టుకున్నాను, బాగానే వచ్చిందేమో అనిపించింది నాకు, నేనే కుట్టుకున్నాను. ఎలా ఎలా ఉంది ఏంటి కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాది హెయిర్ వచ్చేసి చాలా కర్లీగా అంటే ఇట్లా తొందరగా ఇట్లా ఫోల్డ్ అయిపోతూనే ఉంటుంది. నాకు పర్మనెంట్ స్ట్రైట్నింగ్ చేసుకోవడం ఇష్టం, కానీ నాకు ఏమంటారు మళ్ళీ మా వారికి నచ్చుతుందో నచ్చదో అనేసి అనేసి ఇక అలా డిలే చేస్తూ ఉన్నాను. అంతలో హెయిర్ లాస్ కూడా బాగుంది కదా అనేసి ఇంకా వదిలేసాను. ఇప్పటి వరకు షాప్ ఉంటే చేయించుకునేదాన్నేమో, అసలు నా లుక్ ఇలా ఉండకపోతుండేనేమో, వేరేలా ఉంటుండేనేమో. మనం అనుకున్నది జరిగింది కాదు కదా, అనుకుంది జరిగేదే లైఫ్. సో ఇక్కడ వచ్చేసి స్ట్రైట్నింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత చూసారా కర్లింగ్ ఎలా చేస్తుందో మీకు కొంచెం స్లో మోషన్లో పెట్టి చూపిస్తున్నాను. జస్ట్ చాలా సింపుల్, మనది మనం కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. హెయిర్ స్టైల్తోనే మన ఫేస్ లుక్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది. దీనికి ఇలా చుట్టేసి ఇట్లా గట్ ఒక ప్లక్కర్ లాగా ఉంటుంది, దాన్ని ఇలా పట్టేసి వదిలేసామంటే చూడండి ఎంత ఈజీగా కర్లీ అయిపోతుంది అంటే చాలా ఈజీగా, చాలా మంచి లుక్ వస్తుంది. చూసారా ఎంత ఇలా అయిపోతుంది. సో ఇంకా హెయిర్ మొత్తం అలాగే చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నివ్యా అనుకుంటా హెయిర్ స్ప్రే, చూపించిందో చూపించలేదు తెలియదు, గుర్తుకులేదు నాకు. నివ్యా హెయిర్ స్ప్రే అది చాలా బాగుంటుంది. మనం వన్స్ ఒకసారి హెయిర్ అంతా మంచిగా సెట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి స్ప్రే చేసేసి లైట్ కోమ్ కోమ్తో లైట్గా కొంచెం దువ్వినామంటే ఇంకా అసలు చాలా అలాగే ఉండిపోతుంది. కాకపోతే ఏంటంటే నేను ఎర్లీ తొందరగా చాలా తొందరగా చేసుకున్నాను, అంటే కర్లింగ్ అంతా చేశాను. కొంచెం లేట్ చేసుకుంటే బాగుండేది, ఇంకా మళ్ళీ లేట్ అయిపోద్దేమో అనేసి అలా ముందే చేసి ఉంచాను. పఫ్ నాకు అస్సలు సెట్ కాదు, కాకపోతే ఇంకా తప్పదు. సో జస్ట్ ఇట్లా పఫ్ లాగా పెట్టేసి కొంచెం మధ్యలో ఒక చిన్న క్లిప్ అనేది పెట్టాను. పెట్టేసిన తర్వాత హెయిర్ లుక్ మొత్తం ఇలా ఉంది చూడండి. అసలు నాకు ఒకప్పటి హెయిర్ అయితే అసలు ఆ క్లిప్ పట్టేదే కాదు, అంత తిక్కుగా ఉండేది. సో ఇప్పుడు ఇంకా అంత సన్నగా అయిపోయింది. కిందికి వచ్చేసి ఇలా టర్న్స్, అంటే మనకి ఎంత కావాలనుకుంటే అంత పైకి చేసుకోవచ్చు, ఎక్కడికి వరకు స్టార్ట్ అవ్వాలనుకుంటే అక్కడి వరకే. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా రెడీ అయ్యాను. రెడీ అయిన తర్వాత ఇంకా హడావిడిగా వెళ్ళిపోయాము. నేను ఆ టోటల్ లుక్ అనేది మొత్తం షూట్ చేయలేదు, జస్ట్ లైట్ మేకప్ చేసేసుకున్నాను. Black sari, black and red sari కట్టుకున్నాను. సో ఇంకా ఎంగేజ్మెంట్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ ఏం జరిగిందో చూడండి. సో ఇక్కడ మొత్తం మా గ్యాంగ్ మొత్తం ఉంది. సో ఎంగేజ్మెంట్ అయితే బాగానే, అంటే మేము అనుకున్నంత, అంటే ఎక్కువ అనుకుంటాం కదా, ఎక్స్పెక్టేషన్స్ ఏమో ఉండే, కానీ అక్కడ ఏదో జరిగిపోయింది. సో వీళ్ళ సాంప్రదాయం ప్రకారం ఏంటంటే ఇంకా అమ్మాయిని పెళ్లి కూతురుని చేసేటప్పుడు డోలు వాయిస్తారంట, పాటలంట. సో అందులోనే మా జున్ను పాప ఏం చేసిందో చూడండి.
ఇంకో లైట్ కూడా పెడుతున్నా,
మొఖానికి కొడతా కూడా కూర్చుంటుంది.
ఇంకా తెల్లగా కనబడతాం మనం.
పెడితే లేకుంటే అసలే లేదు, పెడితేనే రెండు. అమ్మ హుషారుగా లేదు ఎందుకు?
అమ్మాయా? మా అమ్మ అందరం ఉన్నాము,
అమ్మ ఇంతేనా మరి? అమ్మ అసలే డల్ ఉంది మొత్తానికి.
అందరం గట్టినే ఉన్నాం.
అమ్మ అసలు అట్లా ఉండదు. ఎందుకు అట్లా ఉంది?
అమ్మ మాట్లాడేలా
बैठ बैठ बैठ, मैं कुछ भी नहीं बोल रही, बैठ।
సో చూసారు కదా జున్ను పాప, తన పేరు వచ్చేసి అర్హా తమ్జీన్, మా చిన్న చెల్లి వాళ్ళ కూతురు. మీరు ముందు వీడియోస్లో చూసే ఉంటారు తన పా బారసాల అవన్నీ చాలా క్యూట్గా ఉంది కదా. సో ఇక్కడేమో నేను వీడియో తీసుకుంటుంటే, అంటే డిన్నర్ అదే అక్కడ భోజనాలు పెడుతుంటే తింటుంటే అందరు నన్నే విచిత్రంగా చూస్తుండ్రు. అక్కడ కెమెరా నేను సాంబార్ బకెట్కి పెట్టి వీడియో షూట్ చేసుకుంటుంటే అందరు నన్ను విచిత్రంగా చూస్తుండ్రు. ఇక్కడ వచ్చేసి బగారా రైస్, ఇంకా చికెన్ ఫ్రై, దాల్చా. సో చాలా టేస్టీగా ఉన్నాయి. సో అవే మా చెల్లి ఉంది పక్కన, సో తినుకుంటూ అటే చూస్తున్నాము. అందరు నన్ను ఏంటో వెరైటీగా చూస్తుండ్రు. ఇంకా అసలు ఆ చారు పోసే అతను వచ్చేసి అమ్మ ఫోన్ తీస్తారా దాల్చా తీయాలి అంటే ఎంత నవ్వు వచ్చింది తెలుసా అసలు. అందరు ఇట్లా చూస్తుండ్రు. ఇంత వీడియోస్ తీయడం ఫంక్షన్లో అంటే చాలా కష్టం. కానీ చూసారా బ్యాక్ సైడు, అంటే వాళ్ళందరూ మాకు తెలిసిన వాళ్ళ చుట్టాలే, కానీ ఇంకా వాళ్ళకు కూడా తెలుసు. సో వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను.